దేవుడు ఒక్కడే అని, మానవ ధర్మం ఒక్కటే అని, సత్యమే మన మార్గమని, భూతదయ చూపడమే మన కర్తవ్యమని, ప్రేమను పంచడం మనం ఎంచుకునే మార్గమని ఉపనిషత్తులు సైతం చెబుతున్నాయి. అన్ని ధర్మగ్రంథాలు ఇదే సత్యాన్ని చూపుతున్నాయి. అద్వితీయ శక్తి, దివ్య జ్ఞానము మనలో ఉందన్న సత్యాన్ని మనం ఎందుకు మర్చిపోయాం? దీనికి కారణాలు ఎన్నో ఉన్నాయి. అన్నింటినీ ఇక్కడ చెప్పడం వీలు కాదు. సంఖ్య పెరిగే కొద్దీ పెరుగు పలచబడినట్లు, ఒకటి అనేకమైనట్లు మనుషులలో సృష్టించబడ్డాయి. అదేవిధంగా భగవంతుడి విషయంలో కూడా జరిగి ఉండవచ్చు. ప్రతి ఒక్కరూ వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులు, మహాత్ముల ఇతిహాసాలను, ధర్మ గ్రంథాలైన బైబిల్, ఖురాన్ గ్రంథ సాహెబు, భగవద్గీత లాంటి గ్రంథాలను చదివి వాటిలో దాగి ఉన్న సత్యాన్ని గ్రహించగలిగితే అందరూ చూపిన మార్గం ఒకటే అని, అందరూ చేరే గమ్యం ఒకటే అని, అందరిలో ఉన్న చైతన్యం ఒకటే అని తెలుసుకోగలిగితే మన ఆలోచనలకు రూపమిచ్చినట్లే, మన మెదడుకు పదును పెట్టినట్లే అవుతుంది. మానవ దేహంలో అద్భుతమైన జ్ఞాననిధి దాగి ఉందని మహాత్ముల గ్రంథాలు చెబుతున్నాయి. కానీ ఈనాడు ఆత్మానుభవ జ్ఞానంతో ఆత్మజ్ఞానాన్ని పొంది అజ్ఞానిని సైతం మేల్కొల్పి ఆత్మ అంటే ఏమిటో తెలియని అమాయకుడికి ఆత్మజ్ఞానం ఇచ్చి మెదడుపై కమ్ముకున్న అజ్ఞానపు మాయతెరలను తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని వెదజల్లారు శ్రీ పరమహంస sadhguruphulajibaba. మానవ మేధస్సు ఒక్క విశ్వకేంద్రమని, మేధాశక్తిని ఎవ్వరూ అంచనా వేయలేరని, దివ్యాత్మశక్తి అందరిలో ఉన్నదని, భూలోకాన్ని దివ్యలోకంగా మార్చుకోగల శక్తి మనలో దాగి ఉందని బాబా ఉపదేశాలలో చెబుతుంటారు. మనిషి సాధన ద్వారా దివ్య మానవుడిగా మారవచ్చునని, తనని తాను మార్చుకోవచ్చునని, మార్గదర్శకుడు కావచ్చునని, తన జీవితాన్ని పూబాటగా మార్చుకోవచ్చునని, శాంతి సమాధానం ఎక్కడో లేదని, ఎవరో ఇస్తే వచ్చేది కాదని, అన్నీ మనలోనే ఉన్నాయని, ఆత్మ సుఖాన్ని ఇక్కడే పొందవచ్చునని బాబాగారు ప్రతిరోజు బోధిస్తుండేవారు. ప్రత్యక్ష దివ్యాత్మ స్వరూపులైన బాబాగారి ఉపదేశాల సంగ్రహమే ఈ గ్రంథం. వేదాలలోని జ్ఞానమే కాదు, అంతకంటే ఎక్కువ జ్ఞానాన్ని ఎటువంటి గ్రంథాలు చదవకుండానే గత 30 సంవత్సరాల నుండి బోధనల రూపంలో అనుభవ జ్ఞానాన్ని పంచారు తప్ప పుస్తక జ్ఞానాన్ని కాదు. దాదాపు 9-10 సంవత్సరాల నుండి మాత్రమే గ్రంథాలను చదువుతూ అనుభవ జ్ఞానానికి సాక్ష్యంగా చూపెట్టారు. ఈ గ్రంథంలో ప్రతి పుస్తకము నుండి సందర్భానుసారంగా ఉదాహరణలుగా సాక్ష్యంగా కొన్నింటిని తీసుకోవడం జరిగింది. ప్రతి ధర్మగ్రంథం సాక్ష్యంగా నిలిచింది.
శ్రీ sadhguruphulajibaba తన 30వ ఏట ఆధ్యాత్మిక జ్ఞాన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అజ్ఞానులకు ధ్యాన సాధన ద్వారా ఆత్మజ్ఞానాన్ని అందించిన కరుణామూర్తి. కొన్ని లక్షల మంది సామాన్య ప్రజలకు, నిరక్షరాస్యులకు బోధనల ద్వారా అలవాట్ల నుండి దూరం చేసి మద్యపాన రహితులుగా, శుద్ధ శాకాహారులుగా మార్చిన ధీరమూర్తి. మారుమూల గ్రామాలలో దాదాపు 200 పైచిలుకు ధ్యాన కేంద్రాలను స్వచ్ఛందంగా ఏర్పాటు చేసుకునేట్లు ప్రోత్సహిస్తూ ప్రతి ఊరు ఒక గోకులం కావాలని ఆశించిన జ్ఞానదాత. 94 సంవత్సరాల వయస్సులోనూ అలుపెరుగక జ్ఞానబోధనలు చేస్తూ ప్రతి మనిషి విశ్వకేంద్రం కావాలని, విశ్వమంతా జ్ఞానం వ్యాపించాలని అభిలషించిన ప్రేమమూర్తి, జ్ఞాన సముద్రుడు. కలికాలంలో అంతరించిపోతున్న మానవీయ విలువలను, సంస్కృతి సంప్రదాయాలను, తద్వారా మనుషుల్లో పెరిగిపోతున్న హింసా ప్రవృత్తిని రూపుమాపి లోక కళ్యాణం చేసేందుకు ఓ మహాత్ముడు, అవతార పురుషుడై, పరబ్రహ్మ స్వరూపుడై మానవ దేహ రూపంలో వెలసిన ప్రత్యక్ష దైవం శ్రీ శ్రీ పరమహంస sadhguruphulajibaba. ఆత్మజ్ఞానం సముపార్జించిన మహామనిషి. సహజ సిద్ధంగా లభించిన జ్ఞానం ద్వారా ధ్యాన సాధన చేసి ఆత్మ సాక్షాత్కారాన్ని పొందిన యోగి శ్రీ పూలాజీబాబా. సాదాసీదాగా ఉంటూ ఆత్మజ్ఞానాన్ని పంచిన సహజ యోగి పూలాజీబాబా. మారుమూల గ్రామంలో ఉంటూ బురదలో పుట్టిన కలువలా వికసించిన ఋషి పూలాజీబాబా. ఈశ్వర తత్వాన్ని సముపార్జించిన అవధూత. అనుభవ జ్ఞానంతో కొన్ని వేల మంది భక్తులకు సత్సంగాల ద్వారా, ప్రవచనాల ద్వారా మార్గదర్శకం చేసిన అవతార పురుషుడు. అఖండ వినాశి అయిన పరమాత్మ అన్ని ప్రాణులలో ఆత్మరూపంలో అమరి ఉన్నాడని, చరాచర జీవరాశి అంతా పరమాత్మ ప్రతిరూపాలే అని, అందరిలో అతడు